సార్, బాగున్నారా సార్?
ఆ, బాగున్నానురా.
సార్, మీతో ఒక చిన్న హెల్ప్ కావాలి సార్.
చెప్పరా, ఏం హెల్ప్ కావాలి నా నుండి?
సార్, ఒక 1000 రూపాయలు కావాలి సార్ నాకు.
ఎందుకురా? 1000 రూపాయలు ఏం చేసేందుకురా?
నా చెల్లెలు ఆసుపత్రిలో ఉంది సార్.
ఇది ఏందిరా, 4 సంవత్సరాల నుంచి ఆసుపత్రిలో ఉంది అని చెప్పి డబ్బులు తీసుకుంటూనే ఉన్నావు కదరా?
నిజం సార్, నేను చెప్పేది నిజమే సార్.
మరి డిశ్చార్జ్ ఎప్పుడురా?
డిశ్చార్జ్ ఏంటి సార్?
మరి ఆసుపత్రిలో ఉంది అంటే డిశ్చార్జ్ కాకుండా ఎలా ఉంటారురా?
సార్, మా చెల్లెలు డిశ్చార్జ్ కాదు సార్ అయ్యేది, ఆసుపత్రిలో నర్సుగా పనిచేస్తుంది సార్.
ఆ! ఏమిరా ఇట్లా చెప్తున్నావు? మరి నాలుగేండ్ల నుంచి ఆసుపత్రిలో ఉందని చెప్పి నా డబ్బులు దోచుకు తిన్నావు కదరా నువ్వు.
నేను అడిగాను, మీరు ఇచ్చారు సార్. నాదేం తప్పుంది సార్? మీరు వివరాలు అడగలేదు కదా సార్.
రే, నాదే పొరపాటురా. నాలుగేండ్ల నుంచి నిన్ను మేపుతున్నాను కదరా నేను. ఇంకొకసారి ఎవ్వరికి వివరాలు తెలుసుకోనేది సహాయం చెయ్యకూడదని నాకు బాగా బుద్ధి వచ్చిందిరా.